హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మా లంచ్ చూపిస్తాను, చూసేయండి. మీరేం చేసుకున్నారో కూడా కామెంట్ చేసేయండి. చెనక్కాయల పచ్చడి అనమాట. ఇవి ఇది వచ్చేసి ఈరోజు ఒట్టిమిర్చితో చేశాను అనమాట. ఆల్రెడీ పచ్చిమిర్చితో చేసిన పచ్చడి తిని తిని బోర్ కొట్టింది, అందుకని ఈరోజు ఇలా ఒట్టిమిర్చితో చేశాను అనమాట. ఎర్ర పచ్చడి. తర్వాత వచ్చేసి పచ్చి పులుసు. పచ్చి పులుసు కూడా ఇంతకు ముందు అంతా మామూలుగా రాది చేసేదన్నమాట చేసేదాన్ని. అంటే జస్ట్ ఇట్లా అంతా ఉడకబెట్టేది లేకోకుండా ఉత్త పచ్చిగానే అనమాట అది చేసేదాన్ని. ఈరోజు ఇలా ఉడకబెట్టి చేసిన అనమాట. ఇది బాగుంటుంది, అది కూడా బాగుంటుంది. తర్వాత పులగం. సాటర్డే స్పెషల్ అంటేనే పులగం అనమాట. ఇక్కడైతే చూసారు కదా, మీరేమేం చేశారో కామెంట్ చేసేయండి. ఇక మేము ఇదైతే ఈరోజు మా లంచ్ స్పెషల్ అనమాట. Okay, bye.